ఉదాహరణకి మనకి కీళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అనేసి మనము ట్యాబ్లెట్లు వాడతాం. కానీ ట్యాబ్లెట్లు వాడితే రియల్గా మీరు చెప్పినట్టుగా ఇమ్మీడియట్గా తగ్గుతుంది. కానీ మళ్ళీ ఆ నొప్పులు వచ్చినప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్లు అనేది వాడాలి. అలాంటి ట్యాబ్లెట్లు ఎక్కువ వాడడం వలన ఎలాంటి నష్టం మన ఆరోగ్యానికి జరుగుతుంది మీకు తెలుసు. ఆ రోగం గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పి నేను బాధపడకూడదు. కాబట్టి ట్యాబ్లెట్లు వాడకుండా మన ప్రకృతి ప్రసాదించిన అటువంటి మన ఆరోగ్యకరమైనటువంటి మనం మూలికలు తింటేనే మన ఆరోగ్యకరంగా ఉంటాం. కాబట్టి మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకోవాల్సి తప్పుగా అపార్థం చేసుకోవద్దని కోరి ప్రార్థిస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈనాటి సమాజంలో ప్రతి ఒక్కరూ ఒళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అది ఇది అనేసి, లేకపోతే వాయు నొప్పులు మొదలైన కారణాల నొప్పులు నొప్పులు ఆ నొప్పులు ఈ నొప్పులు అనేసి బాధపడుతూ ఉంటారు. కారణం ఏమి తెలిసినా? దానికి కారణం అంటే మనం తీసుకునే ఆహారంలో లోపం. ప్రస్తుతం మనం తీసుకునే ఆహారం ఎటువంటిదంటే మనం మార్కెట్లో దొరికేటువంటి ఫాస్ట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. ఫాస్ట్ ఫుడ్ అంటే ఉదాహరణకి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అంత అవసరం లేదు. ఫాస్ట్ ఫుడ్ అంటే చికెన్ రైసు, చికెన్ మటను, లేదా వడలు, ఇవి అవి గాబా గబాయిరా తీసుకుంటున్నారు. ఆవిడ తీసుకునే వల్లనే మనకి మన శరీరంలో లోపం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి రియల్ కారణం, మొట్టమొదటి కారణం అదే. మీరు ఎక్కడైనా కూడా పరిశీలించండి, మన ఒళ్ళు నొప్పి, మన ఆరోగ్యం చెరడానికి కారణం, ముఖ్య కారణం అవే. అటువంటి దానికి ఏ ముఖ్య కారణం మనమే. అటువంటి దానికి మనం తీసుకునే ఆహారంలో లోపం ఉండడం వల్లనే మనకి అటువంటి నొప్పులు కలుగుతూ ఉంటాయి. ఉదాహరణకి కనీసం మనం మామూలుగా తీసుకునే ఆహారం మనం సమాజంలో తీసుకోవడం లేదు. రియల్గా అటువంటి ఆహారం మనం తీసుకుంటే మనకి అటువంటి అనారోగ్యాలకి మన కారణం కావు. ఉదాహరణకి ఇది అవిసాకు, బాగా పరి పరిశీలించండి. ఇది అవిసాకు, బాగా పరిశీలించండి. ఈ అవిసాకుని మునగాకుని ఏ విధంగా అయితే జివ్వుకొని మనం తాలింపుగా చేసుకొని తింటామో ఆ విధంగా మనం తిన్నట్లయితే, వారానికి ఒక్క రోజైనా మనం తిన్నట్లయితే మనకి అటువంటి నొప్పులు అనేది రావు, ఎప్పటికీ రావు కూడా. మన తీసుకునే ఆహారం లోపం వల్లనే మనకి వాయు నొప్పులు, జన్ను నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని పాటించాలి. ఇది ముఖ్యంగా ఈ మొక్క పేరు అవిసాకు. ఈ అవిసాకు అనేది, అవిసాకు మొక్కలు అనేది ఏ విధంగా ఉంటాయో మీరు పరిశీలించండి. మన పూర్వీకులందరూ ఈ అవిసాకుని ముఖ్యమైన ఆహారంగా భావించి తింటూ ఉంటారు ప్రతి ఒక్కరూ.
ఇంత నొక్కేస్తుందా? ఆ?